visakhapatnamలో YSRCP కార్యాలయంలో babu jagjeevan ram jayanthi వేడుకలు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన YSRCP నేతలు. YSRCP మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు వైఎస్ జగన్ అమలు చేశారు. బాబు జగ్జీవన్ రామ్ అడుగుజాడల్లో YSRCP నడుస్తుందంటూ వ్యాఖ్యానించారు. బలం లేకపోయినా కూటమి జీవీఎంసీ బరిలోకి దిగుతుంది. కావున నిబంధనలకు అనుగుణంగా కలెక్టర్ వ్యవహరించాలంటూ మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. కౌన్సిల్ సమావేశం జరగకుండా తీర్మానం అని కలెక్టర్ ఏ విధంగా నోటీస్ చేస్తారని ప్రశ్నించారు. మరో ఏడాది పాటు మేయర్గా హరి వెంకట కుమారి కొనసాగుతుందని మాజీ మంత్రి అమర్నాథ్ చెప్పుకొచ్చారు.
అంటే అలా వాస్తవానికి నిన్న మొన్న అనేక సందర్భాల్లో చెప్పాం. అసలు జీవీఎంసీలో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కూటమి పార్టీలకి, అది ఉన్నటువంటి మూడు పార్టీలు ఏవైతే కూటమిగా ఉన్నాయో ఆ మూడు పార్టీలకి బలం లేనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి సభ్యులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సభ్యులు మేయర్గా ఉన్నటువంటి తరుణంలో వారి మీద నో కాన్ఫిడెన్స్ అనేటువంటి దానికి వారు లేఖనివ్వడం జరిగింది. సరే, వారికి బలం ఉండి వారికి అవకాశం ఉండి మాకు బలం లేకపోతే వారు నోటీస్ ఇచ్చినా పర్వాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నా సరే వారు నోటీసులు ఇచ్చారంటే ఏ ఉద్దేశంతో ఇచ్చారనేటువంటి దాని మీద అనేక సందర్భాల్లో దీని మీద మాట్లాడాం. ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు, ఏ రకంగా దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, ఏ రకంగా వారిని ప్రలోభ పెడతా ఉన్నారు అనేటువంటి విషయాలు కూడా మాట్లాడాం. తీరా నిన్న కలెక్టర్ గారు నాలుగు రోజుల క్రితం డేట్ కూడా అనౌన్స్ చేశారు. రేపు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకి మేయర్ గారి మీద పెట్టినటువంటి ఇచ్చినటువంటి అవిశ్వాస తీర్మానానికి, అవిశ్వాసానికి ఆ రోజు ఎన్నిక ఉంటుంది అనేటువంటి విషయాన్ని వారు తెలియజేయడం జరిగింది. సో లెటర్ అండ్ స్పిరిట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా వెళ్ళాలి తప్ప లెటర్లో వారు మెన్షన్ చేసింది ఏంటి, ఇవన్నీ కూడా కొంత కార్పొరేటర్లకు ఇచ్చినటువంటి నోటీసులు. సరే, నోటీసులో వారు మెన్షన్ చేశారు. ఇందులో జత చేసినటువంటి కాపీలో తీర్మానం అని చెప్పి, రెజల్యూషన్ అని చెప్పి ఒకటి మెన్షన్ చేశారు. మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ కౌన్సిల్ మేయర్ శ్రీ గొలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాసం ప్రకటిస్తుంది అనేటువంటిది వాళ్ళు పొందుపరిచినటువంటి అంశం. మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్ హరివెంకట కుమారి గారి మీద అవిశ్వాసం ప్రకటించట్లేదు. మహావిశాఖ నగరపాలక సంస్థ అంటే తొంభై ఎనిమిది మంది సభ్యులు వస్తారు, అందులో మిగిలినటువంటి పదమూడు మంది ఎక్స్ అఫీషియో మెంబర్స్ కూడా వస్తారు. కానీ లేఖ ఇచ్చింది ఎంతమంది? మీరేమో ఇచ్చినటువంటి ఫ్రంట్ నోటీసులోనేమో యాభై ఎనిమిది మంది ఆవిడ మీద అవిశ్వాస తీర్మానం పెడుతూ సంతకాలు పెట్టారని చెప్పి ఇచ్చారు. అంశంలోకి వచ్చేసరికి ఏమో మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ మొత్తం కూడా ఆవిడ మీద అవిశ్వాస తీర్మానం పెట్టినట్టు ఇచ్చింది. సో ఈ రకమైనటువంటి కన్ఫ్యూజన్స్ని అది మరి కలెక్టర్ గారు సరిచేయాలో లేకపోతే లేఖలు ఇచ్చినటువంటి నోటీసులు ఇచ్చినటువంటి అధికారులు సరిచేయాలో, ఈ రకమైనటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సరే, ఏ కన్ఫ్యూజన్స్ ఉన్నా, వాళ్ళు ఏ రకంగా లెటర్ ఇచ్చినా, ఏ రకంగా వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి నోటీసులు ఇచ్చినా చివరికి పంతొమ్మిదో తారీఖు ఎన్నిక జరగాల్సిందే. ఎన్నిక జరిగినప్పుడు వాళ్ళకి రెండు టూ థర్డ్స్ మెజారిటీ వరకు ఉంటే వారు అవిశ్వాసం అనేటువంటిది నెగ్గుతారు. టూ థర్డ్స్ మెజారిటీ లేకపోతే అవిశ్వాసం వీగిపోతుంది. వారికి అవసరమైనటువంటి నెంబర్స్ లేవు, మాకు కావాల్సినటువంటి బలం మాకుంది. అవిశ్వాసం అనేటువంటిది నూటికి నూరు పాళ్ళు వీగిపోతుంది. హరివెంకట కుమారి గారు మేయర్ గారే రానటువంటి సంవత్సర కాలం కొనసాగుతారనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకున్నటువంటి బలం, మాకున్నటువంటి నెంబర్సు, మాతో ఉన్నటువంటి కార్పొరేటర్ల తాలూకా వారి నిబద్ధతతో డెఫినెట్గా మేము దాన్ని కొనసాగిస్తాం. ఇంకో సంవత్సర కాలం కూడా మా మేయర్ గారు కొనసాగుతారనేటువంటి నమ్మకం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. Thank you. జై జగన్.